రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇప్పుడు అధికారం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని మెడికల్ కాలేజీల మీద తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నిర్వహించినటువంటి కార్యక్రమంలో పలమనేరు పట్టణ అధ్యక్షులు హేమంత్ రెడ్డి గారు, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గ పరిశీలకులుగా ఎన్నికైనటువంటి పెద్దలు అన్న వెంకటరెడ్డి యాదవ్ గారు, అదేవిధంగా మురళీకృష్ణ గారు, అదేవిధంగా మన బైరెడ్డిపల్లి ఎంపీపీ రెడ్డప్పన్న గారు, అదేవిధంగా మండి సుధా గారు, రహీం ఖాన్ గారు, రవి గారు, కమాల్ భాయ్ గారు, శ్యామ్ గారు, నాగరాజు అన్న గారు, అదేవిధంగా దాదాపు కౌన్సిలర్లు చాలా మంది ఉన్నారు. మళ్ళీ పేర్లు చెప్పలేదని ఎవరు అన్నిగా భావించద్దండి దయచేసి. మహిళా అధ్యక్షురాలు, మహిళా మనందరూ కూడా విచ్చేశారు. అదేవిధంగా యువత అంతా విచ్చేశారు. పలమనేరు పట్టణం నుంచి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నా. ఏదైతే మంచి మనసుతో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి మన రాష్ట్రం బాగుండాలి, మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలి అంటే ఒకటి మొట్టమొదటిగా చదువు, రెండు వైద్యం. మనం అందరూ కూడా గమనించాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడు అని తీసుకొచ్చి ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్రైవేట్లో ఉన్నటువంటి పాఠశాలల కన్నా ధీటుగా మెరుగైనటువంటి పాఠశాలలు తయారు చేయటం, మెరుగైనటువంటి ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో వాటికైనా ఎక్కువ మెరుగైనటువంటి విద్యను ప్రజలకు అందించాలనే గొప్ప దృఢ సంకల్పంతో ఆనాడు నాడు నేడు అనే కార్యక్రమం తీసుకొచ్చి అవి అదేవిధంగా మనం స్థానికంగా చూస్తే కూడా పలమనేరులో ప్రభుత్వ ఆసుపత్రి మన ప్రభుత్వం అధికారం రాకముందు ఈ పలమనేరు ఆసుపత్రి పరిస్థితి ఏంటి మీకు అందరికీ కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. ఎందుకంటే 2019కి ముందు ఈ ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి వసతులు ఎంత బాగున్నాయని నేను దాన్ని మరీ మరీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసుని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి వాటిని శాంక్షన్ చేసి గ్రౌండింగ్ చేసి, అదేవిధంగా 2013-14 సంవత్సరంలోనే 7 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పూర్తి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అవి ఏవి అంటే కూడా విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల. వీటిని అన్నింటినీ కూడా మనం అధికారంలో ఉన్నప్పుడే పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ చదువు అందుతుందో, వాళ్ళు ఎక్కడ వైద్యులుగా, వైద్య నిపుణులుగా, డాక్టర్లు అయిపోతారో, పేదవాడు పేదవాడుగానే మిగిలిపోవాలనే కష్ట సాధింపు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే అందుకు నిదర్శనం ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ. ఒకటే ఒకటి మేము కోరుకుంటున్నాం, ఈ మెడికల్ కాలేజీలు 5,000 కోట్లు ఖర్చు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి వర్క్ పూర్తి అయిపోతుందని నిపుణులందరూ కూడా పరిశీలించి చెప్పడం జరిగింది. అయ్యా, మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా చేతులు జోడించి కోరుకుంటున్నాం, దయచేసి పెద్ద మనసుతో మీరు దీన్ని వెనక్కి తీసుకొని ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ మెడికల్ కాలేజీలు ఉన్నాయో ప్రభుత్వమే పూర్తి చేసి ప్రభుత్వమే దీన్ని రన్ చేస్తే స్థానికంగా ఉన్నటువంటి వారు కావచ్చు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు, పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ కావాలనే కోరిక ఉంటుందో వాళ్ళందరూ కూడా డాక్టర్ అయ్యే అవకాశం ఉంటుందని కూడా నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించండి, కూటమి నాయకులు దీనివల్ల మీరు ఎవరికో కట్టబెడితే సామాన్యుడికి చాలా కష్టమవుతుంది, వైద్యం బరువు అవుతుంది. అదేవిధంగా రేపు డాక్టర్ కావాలంటే కూడా కష్టమవుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేం మీకు తెలియక కాదు, తెలుసు. కాకపోతే మీకు కావాల్సినటువంటి కొన్ని సమస్యలకు ఇది కట్టబెట్టాలనే ఆలోచనతో మీరు ఉన్నారని కూడా ప్రజలు అందరూ గమనిస్తున్నారు దీన్ని. కాబట్టి మేము ఒకటే ఒకటి మిమ్మల్ని కోరుకుంటున్నాం, ఏదైతే మీరు ప్రైవేటీకరణ చేయాలనుకున్నారో వాటిని తక్షణమే మీరు వెనక్కి తీసుకొని మీరే ఈ ప్రభుత్వం అధికారంలో ఉండంగానే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేశారో, ఇప్పుడే మన వాసన్న గారు ఇచ్చేశారు, స్వాగతం. ఏదైతే 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేశారో ఆ విధంగా మీరు పూర్తి చేసి మీకు మంచి పేరు తెచ్చుకోవాలని మేము మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాం. దీనివల్ల ఎవరు కూడా ఈ ప్రైవేటీకరణ అయిపోతే సామాన్యుడు ఎవరు కూడా ఆ ఆసుపత్రికి వెళ్ళలేనటువంటి పరిస్థితి వస్తుంది. మళ్ళీ కూడా కార్పొరేట్ సంస్థలాగా అయిపోతుంది. కాబట్టి మా డిమాండ్ ఒక్కటే, మా నాయకుడు ఏదైతే ఈరోజు ఆదేశాలు జారీ చేశారో ఆ ఆదేశాల మేరకు మా డిమాండ్ ఒకటే, మీరు ఈ ప్రైవేటీకరణను రద్దుపరిచి ప్రభుత్వమే పూర్తి చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారికి, మన పలమనేరు తాలూకా పరిశీలకులు వెంకటరెడ్డి యాదవ్ గారికి, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ మురళీ గారికి, రహీం భాయ్కి, రవికి, రెడ్డప్పకు, హేమంత్ రెడ్డి కన్వీనర్కు, కౌన్సిలర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, అలాగే పత్రికా మిత్రులకు కూడా నా వందనం. మనము ఎంతో ప్రయాసపడి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంతో కొట్లాడి 17 మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీల్లో దాదాపు 7 పూర్తి అయ్యాయి ఇప్పటికే, ఇంకా 10 పూర్తి కావాల్సిన అవసరం ఉంది. అటువంటి కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తే విద్యా వ్యవస్థను నాశనం చేసేదానికి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు. ఈరోజు ఆరోగ్య కేంద్రాలు కానీ, ఆరోగ్య హాస్పిటల్, వైద్య కళాశాలలు కానీ అన్నీ కూడా గవర్నమెంట్ పరంగా ఉంటే విద్యార్థులకి ఎక్కడ లేని మేలు చేకూరుతుంది. పేద విద్యార్థులందరూ కూడా చదువుకునేదానికి వెసులుబాటు ఉంటుంది. అలాంటి కార్యక్రమాలు చేయకుండా మనకు ఇతర రాష్ట్రాల్లో చూసినట్టయితే ఛత్తీస్గఢ్ మన రాష్ట్రానికన్నా చిన్నది. అక్కడ 4 మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే 1500 కోట్లు పెట్టి కడతా ఉంది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం 5500 కోట్లు పెడితే ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా పూర్తి అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం మళ్ళా కూడా పూర్ణ ఆలోచన చేయాలి. చంద్రబాబు గారు కూడా మీరు ఇగోకపోకుండా విద్యా వ్యవస్థను నాశనం చేయకుండా విద్యార్థులకు మేలు చేకూర్చే విధంగా ఒక వైద్య కళాశాల అంటే పక్కనే ఒక స్కూల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. అంతేకాకుండా ప్రైవేటు హాస్పిటల్స్ వచ్చేదానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని ప్రైవేట్ పరం చేసేటువంటి కార్యక్రమాన్ని విరమించుకోవాల్సిందిగా కోరి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకు అందరూ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ysrcp గవర్నమెంట్ ప్రభుత్వంలో దరిదాపుల 17 మెడికల్ కాలేజీలు మన ఆంధ్రాకి రావడం నిజంగానే భారతదేశ చరిత్రలో ఇది గొప్ప విషయం. అలాంటి మెడికల్ కాలేజీల్ని ప్రస్తుత ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తుంటే ఇది మంచిది కాదు, ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ విద్యార్థులకు కానీ మంచిది కాదు అనే ఉద్దేశంతో ఈ విషయాలన్నీ ప్రజాభిప్రాయ సేకరణ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీకందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు పెద్దలు. ఆరోగ్యం బాగుంటే మిగతా అన్ని విషయాలు బాగున్నట్టే. అదేవిధంగా విద్య అనేటువంటిది కూడా చాలా అవసరం. ప్రభుత్వాలు చేయాల్సింది మొట్టమొదట ఆరోగ్యం, విద్య అనేటువంటి వాటికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల. దాన్ని దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇన్ని మెడికల్ కాలేజీలు తేవడం కానీ, పిల్లలంతా చదువుకోవాలా, ముఖ్యంగా మెడికల్ కాలేజీలో చదువుకోవాలా, డాక్టర్లు కావాలనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ విద్యార్థులు కూడా అన్యాయం చేస్తున్నారు. బాగా చదువుకున్నప్పుడే విద్యార్థులంతా కూడా మనకు డాక్టర్లుగా వచ్చి మన ఆరోగ్యాన్ని బాగా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది పేద విద్యార్థులు, మరీ ముఖ్యంగా బలహీన వర్గాల వాళ్ళు చదువుకోవాలంటే ప్రైవేట్ కాలేజీలో చదువుకోవాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. అదే ప్రభుత్వ కాలేజీలు ఉంటే వాళ్ళకు ఎలాంటి ఫీజులు అటువంటివి లేకుండా చదువుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెడికల్ కాలేజీలు ఉంటే పేద రైతులు కానీ ఇతరత్ర ప్రజలు కానీ మన ఆరోగ్యం చూపించుకోవడానికి కూడా మనకు వీలుగా ఉంటుంది. కాబట్టి అలాంటి కార్యక్రమాన్ని చేపడితే ఈరోజు ప్రజా వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి దీని అంతటినీ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో, ప్రజలు కూడా మన రాష్ట్రం బాగుంటారనే ఉద్దేశంతో వారి అభిప్రాయాలు తెలియజేసిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరి చేత మనం కార్యకర్తలుగా, ysrcp కుటుంబ సభ్యులుగా ప్రజలందరికీ తెలియజేసి వారి అభిప్రాయాలను కూడా మనం తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా గవర్నర్ దృష్టికి కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో మన పార్టీ కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రతిపక్ష పార్టీగా చేయాల్సినటువంటి మన పాత్ర కూడా చాలా అవసరం కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మనం అందరూ కూడా మన ఎమ్మెల్యే గారి నాయకత్వాన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఏదేమైనా ఈరోజు మొట్టమొదటిగా చూడటం, మీతో మాట్లాడే భాగ్యం రావడం అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం.
అలాగే మన పలమనేరు యువజన విభాగం రాజేష్, మున్సిపాలిటీ రాజేష్, నువ్వు ప్రతి ఒక్క విద్యార్థుల్ని కలుపుకొని అలాగే రాష్ట్ర జిల్లా అనుబంధ విభాగాల నాయకులందరినీ కలుపుకొని మన పలమనేరు మున్సిపాలిటీలో 26 వార్డులు ఉన్నాయి. 26 వార్డులు కౌన్సిలర్తో నువ్వు కలుపుకోలుతనముగా వెళ్ళి ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి సమస్య చెప్పి వివరంగా మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో అది వాళ్ళకి వివరంగా చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర సంతకాలు తీసి పలమనేరు మున్సిపాలిటీలో మనం 20-25 వేల టార్గెట్ పెట్టుకొని నువ్వు ఆ పని విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారు, అలాగే ఇన్ఛార్జ్ వెంకట ఆదరణ గారు, అలాగే జడ్పీ చైర్మన్ శ్రీనివాసన్న గారు కోటి సంతకాల సేకరణ పోస్టర్ ఆవిష్కరిస్తారు. సుధా
నువ్వు ఆడుకుంటే ఏం మాట్లాడుతాను వచ్చేదాన్ని.
రే రే రే, ఇక్కడికి రా. ఉన్న వాడి బిడ్డ ఉన్న వాడి బిడ్డ తీసేను. చాలు చాలు నాన్న, పరిగెత్తున్నాను.
ఈ లాస్ట్లో కూడా అట్లా ఫోటో తీసుకుంటామా? మమ్మల్ని మర్చిపోతున్నారు మీరు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
సంతకాలు పడండి.
పెన్ను రాయమ్మా, ఈ పెన్ను అయితే బాగా రాస్తుంది.
అది ఎంతన్నా కానీ తీపిచ్చే దానికి ఎంత.
20,000, 40,000, 55, 60,000 కాదు కాదు.
పలమనేరు మొబైల్ నెంబరు అంతే.
9966. మేమంతా పాతోళ్ళు, పాత కాంగ్రెస్, పాత కాంగ్రెస్, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్.
अकबर కదా अकबर सो फिलअप कर लेंगे, फिलअप कर दो
చెప్పారు. సంతకం
सो फिलअप कर दा।
ఏపా?
వాళ్ళకి నష్టం జరిగింది.